Hello guys, hope so you all are so good. ఇక్కడ ఐర్లాండ్లో డ్రైవింగ్ థియరీ లైసెన్స్ టెస్ట్ ఇవన్నీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి ఫుల్ వ్లాగ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో కంప్లీట్ చూసేసేయండి. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఏది డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా సరే థియరీ టెస్ట్ అయితే ఇంపార్టెంటే కదా. సో ఇక్కడ కూడా సేమ్ ప్రాసెసే ఉంటుంది. బట్ థియరీ టెస్ట్ ఏంటంటే షూర్గా పాస్ అవ్వాలి. పాస్ అయితేనే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే మనం ఎలిజిబుల్ అవుతాము. సో ఆ థియరీ టెస్ట్ ఎలా ఉంటుందంటే థియరీ టెస్ట్కి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫార్టీ యూరోస్ ఉంటుంది, పే చేయాలి మనం. ఫార్టీ బిట్స్ ఉంటుంది అండ్ థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తేనే కానీ మనం నెక్స్ట్ స్టెప్కి అయితే ఎలిజిబుల్ కాలేమన్నమాట. సో ఆ ఫార్టీ యూరోస్ పే చేసినప్పుడు కూడా ఒకవేళ ఫెయిల్ అయితే నెక్స్ట్ టైం మళ్ళీ అగైన్ ఫార్టీ యూరోస్ పే చేసే మనం ఎగ్జామ్ రాయాలి. ఒకవేళ ఆ టైంకి మనం అవైలబుల్లో లేము అలా అనుకుంటే ఎగ్జామ్ డేట్ని మనం పోస్ట్పోన్ చేయొచ్చు అనమాట. సో దానికేం ఛార్జబుల్ ఏం కాదు. సో ఎగ్జామ్ డేట్ అయితే పోస్ట్పోన్ చేసుకోవచ్చు. థియరీ టెస్ట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి అంటే ఒక ప్లే స్టోర్లోనేమో డిటిటి అంటే డ్రైవింగ్ థియరీ టెస్ట్ యాప్ అని ఒకటి ఉంటుంది. సో దాంట్లో ఎయిట్ హండ్రెడ్ బిట్స్ ఉంటాయి, ఫైవ్ సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. సో ఎవ్రీ సెక్షన్ నుంచి కొన్ని కొన్ని బిట్స్ వస్తుంటే టోటల్ కలిపి ఫార్టీ బిట్స్ ఇస్తాడు మనకి. సో ఆ ఫైవ్ సెక్షన్స్ని ఎయిట్ హండ్రెడ్ బిట్స్ని కంపల్సరీగా చదివితే అందులో నుంచే వస్తాయి. సో నేను కూడా అది ఫేస్ చేశాను. సో నా టెస్ట్ కూడా అయిపోయింది. దాని రిజల్ట్ మీకు ఎండింగ్లో అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. సో చెప్పాను కదా, ఎయిట్ హండ్రెడ్ బిట్స్కి ఫార్టీ బిట్స్ ఉంటాయి. ఎగ్జామ్లో థర్టీ ఫైవ్ మార్క్స్ షూర్గా రావాలి. థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తేనే మనం క్వాలిఫై అయినట్టు. మనకి అక్కడ స్క్రీన్ మీద పాస్ ఆర్ ఫెయిల్ అని చెప్పేసి చూపిస్తుంది ఎగ్జామ్ రోజు అనమాట. సో థర్టీ ఫైవ్ మార్క్స్ ఒకవేళ మీరు పాస్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఒకవేళ లేదు మా దగ్గర ఇండియా లైసెన్స్ ఉంది, ఇక్కడ ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి కూడా మీకు డౌట్ రావచ్చు. ఇండియా లైసెన్స్ ఏంటంటే మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కంపల్సరీగా మనం ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవాల్సిందే, డ్రైవ్ కార్ ఒకవేళ డ్రైవ్ చేయాలనుకుంటే. సో అది ప్రాసెస్ ఉంటుంది. ఫైనల్గా ఎగ్జామ్ రోజు మనం పాస్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, మనకి ఒకవేళ ఇండియాలోని ఒక two years three years experience ఉంది ఆర్ టూ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఇక్కడ కొన్ని క్లాసెస్ తగ్గుతాయి అన్నమాట. బేసిక్గా మనకి లేదు అసలు ఎక్స్పీరియన్సే లేదు, ఓన్లీ డ్రైవింగ్ టెస్ట్ అసలు తెలియనే తెలియదు అంటే షూర్గా ఆఫ్టర్ ఎగ్జామ్ మనం ట్వెల్వ్ క్లాసెస్ అయితే అటెండ్ అవ్వాలి. ఏంటి క్లాసెస్ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదు, బట్ దానికి కూడా ఛార్జబుల్లే. మనకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి క్లాసెస్ ఉంటాయి. మనకి ఇండియాలోనే బిలో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కనుక డ్రైవింగ్ ఉంటే ట్వెల్వ్ క్లాసెస్ అయితే అటెండ్ అవ్వాలి. అంటే వాళ్ళు నేర్పిస్తారనమాట. సో ట్వెల్వ్ క్లాసెస్ షూర్గా అయిన తర్వాత మనం టెస్ట్కి అయితే వెళ్ళాలి విత్ కారు. లేదు మాకు అబౌవ్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మేము డ్రైవ్ చేస్తాము బాగానే అని చెప్పేసి అనుకుంటే మాత్రం సిక్స్ క్లాసెస్ అయితే అటెండ్ అవ్వాలి. క్లాసెస్ అయితే పక్కా అనమాట. ఏదో ట్వెల్వ్ are six ఈ రెండిట్లో కంపల్సరీగా అటెండ్ అవ్వాలి. సో ట్వెల్వ్ క్లాసెస్కి అయితే ఛార్జిబిలిటీ ఫైవ్ హండ్రెడ్ యూరోస్ అనమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీ కే మనం ఛార్జ్ చేసి డ్రైవింగ్ నేర్చుకొని, ఎయిదర్ మనకు వచ్చినా సరే అది కంపల్సరీగా మనం బిలో టూలో ఉంటే ఒకవేళ షూర్గా ట్వెల్వ్ క్లాసెస్ అటెండ్ అవ్వాలి. అది నేర్చుకున్న తర్వాత మనం కార్తో డ్రైవ్ టెస్ట్ చేయాలన్నమాట. లేదు ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మాత్రం సిక్స్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వాలి షూర్గా. దాని తర్వాత డ్రైవింగ్ టెస్ట్ చేయాలి. ఇది ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందని. సో మనం ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత మనకి ఎల్ఎల్ఆర్ అని చెప్పేసి ఒకటి వస్తుంది కదా, అది విత్ ఇన్ వన్ వీక్ అలా అప్లోడ్ చేసుకుంటే మనం ఎగ్జామ్ మార్క్ రిజల్ట్స్ ఇవన్నీ కూడా అప్లై చేసి మనకి ఎల్ఎల్ఆర్ అనేది మనకి ఇంటికి పార్సల్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఎల్ఎల్ఆర్తో మ్యాక్సిమం టూ ఇయర్స్ మనం డ్రైవ్ చేయొచ్చు. ఒకవేళ డ్రైవింగ్ వచ్చి ఉంటే టూ ఇయర్స్ మనం బేసిక్గా నార్మల్గా డ్రైవ్ చేసుకోవచ్చు. అది టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. After that we should compulsory మనం డ్రైవింగ్ నేర్చుకొని పాస్ అయితేనే మనకి ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది ప్రాసెస్. డ్రైవింగ్ వచ్చినా సరే నేర్చుకోవాల్సిన ప్రాసెస్ అయితే ఇక్కడ ఉంటుంది. So hope you like this video. So మీకు నా రిజల్ట్ అయితే చెప్తాను అన్నాను కదా లాస్ట్లోని. నేను కూడా చాలా వరకు భయపడి భయపడి ఎగ్జామ్ అయితే వెళ్ళాను. మొత్తానికి అది పాస్ అయినప్పుడు ఆ ప్రెస్ చేసే బటన్ కూడా చాలా వరకు టెన్షన్ ఫేస్ చేసి మరి ఎంటర్ అయితే ప్రెస్ చేశాను. సో స్క్రీన్ మీద పాస్ అని కనిపించగానే అమ్మయ్య ఒక బాధ తీరిపోయిందిరా బాబు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని చెప్పేసి కూడా నేను పక్కన లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. సో అది చూసేసేయండి. నాకైతే ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ వచ్చినాయి అనమాట. నేనే అసలు నమ్మలేకపోయేదాన్ని. ఈజీగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. నాకు అసలు డ్రైవింగ్ మీద కొంచెం కూడా ఎక్స్పీరియన్స్ లేదు. సో నేనైతే చదివి జాగ్రత్తగా క్వాలిఫై అయిపోయాను అనమాట. నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మీకు ఆల్రెడీ చెప్పేశాను కదా. So I'm very happy to share with you. So see in the next vlog. Bye. So like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.